అందరికీ నమస్కారం. మనం రొమ్ము క్యాన్సర్ గురించి కొన్ని రకాల సిమ్టమ్స్ ఎలా వస్తాయి, మనం పేషెంట్ ఎలా డౌట్ ఉండొచ్చు రొమ్ము క్యాన్సర్ అంటే అంటే సాధారణంగా రొమ్ము క్యాన్సర్ అనేది ఏ రకం అంటే ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళ నుంచి అరవై ఏళ్ళ మధ్యన ఏ వయసులో అన్నా రావచ్చు. నార్మల్ గా చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి జెనెటిక్ కండిషన్ వల్ల రావచ్చు, అంటే ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళకి. అట్లానే పై వయసు పడిన వాళ్ళు అంటే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి జెనెటిక్ లో చేంజెస్ మూలంగా రావచ్చు, అంటే స్పొరాటిక్ కండిషన్స్ అంటాం. మనకి క్యాన్సర్ అనే డౌట్ ఎలా ఉంటుందంటే రొమ్ములో గడ్డ వస్తుంది. ఆ గడ్డ ఏంటంటే మనకి నొప్పి ఉండదు దాని మూలంగా, కానీ గడ్డ సైజ్ పెరుగుతూ ఉంటుంది. అట్లనే కొన్ని మందికి సంకలో గడ్డ కూడా రావచ్చు. అట్లానే మనకి నిప్పుల నుంచి డిశ్చార్జ్ అంటే రక్తం డిశ్చార్జ్ కానీ లేకపోతే ఏమైనా చీమ్లా కానీ మనకి రొమ్ము నుంచి రావచ్చు. మనల్ని అయితే ఎక్కడైనా అప్పుడప్పుడు కొన్ని మందికి క్యాన్సర్ సైజ్ బాగా పెరిగిపోయినప్పుడు మనకి రొమ్ము దగ్గర ఎర్రగా అవుతాం కానీ స్కిన్ నుంచి నీళ్ళలాగా కారుతాం కానీ ఉంటుంది. ఇట్లాంటి కండిషన్స్ ఏదైనా ఉన్నప్పుడు వెంటనే దగ్గర ఉన్న డాక్టర్ చూపించుకుంటే కనుక మన రొమ్ము క్యాన్సర్ ఉందా లేదా డౌట్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు. అట్లానే మ్యామోగ్రామ్ కానీ అల్ట్రాసౌండ్ కానీ పేషెంట్ ఒక వయసు బట్టి మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం. దాన్ని బట్టి డయాగ్నోస్ చేసుకుని అవసరం ఉంటే కనుక పెట్ స్కాన్ కానీ బయాప్సీ చేసుకుని క్యాన్సర్ కన్ఫర్మ్ చేసుకుని దాని ప్రకారం రొమ్ము క్యాన్సర్ సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి.